నమస్తే అండి. vijayawada నగరాన్ని వరదలు ఏ విధంగా ముంచెత్తాయి అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. చాలా బాధాకరమైనటువంటి విషయము ఇది. అందరూ నరక బాధలను ఇప్పటికీ కూడా అనుభవిస్తున్నారు. 5 రోజులైతే నరకంలోనే ఉన్నారు వాళ్ళు. ఈ చెస్ట్ వరకు వచ్చేటటువంటి నీళ్ళల్లో నడుస్తూ మొదటి అంతస్తు వరకు కూడా మునిగిపోయినటువంటి కాలనీలు సుమారుగా 40 కాలనీలు ఉన్నాయి. ఆ ప్రజలంతా కూడా పడవల మీద కొందరు, అలాగే దిక్కుతోచని స్థితిలో బట్ట కట్టుకోగలిగితే పర్వాలేదు, బతికి బట్ట కట్టుకుంటే పర్వాలేదు అనేటటువంటి విధంగా వాళ్ళు భావించినటువంటిది, నరక బాధలు అనుభవించినటువంటిది. ఆ దుర్వాసన కలిగినటువంటి నీళ్ళల్లో ఆ ఇల్లు కూడా ఇప్పుడు దుర్వాసన కలిగి ఉంటాయి. దాన్ని ఇప్పుడు వరదలు తగ్గినప్పటికీ కూడా దాన్ని ఎంత క్లీన్ చేసినా ఆ వరదలు ఆ దుర్వాసనతోనే ఉంటుంది. కొన్ని నివాసాలు నివాసాలకి ఉండే విధంగా కూడా పనికి రాకుండా పోవచ్చు కూడా, అట్లాంటి పరిస్థితి వస్తున్నటువంటిది. అయితే ఈ వరదలకు సందర్భంలో కూడా వరదల కారణంగా 50 మంది వరకు కూడా మరణించినట్లుగా సమాచారం తెలుస్తుంది అనుకుంటున్నారు. అలాగే ఒక అమ్మాయి కూడా వీడియోలో కూడా ఇలా చచ్చిపోతున్నారు, ఇంకా ఎక్కడికక్కడ ఇంకా ఎంతోమంది చనిపోయి ఉన్నారు, అవి లెక్కల్లో లేవు అని చెప్పడం జరిగింది. అలాగే ప్రభుత్వంతో కూడా పరంగా అధికారికంగా కొంత లెక్క తెలిస్తే అనధికారికంగా కొంత లెక్క తెలిస్తే సుమారుగా ఒక 50 మంది వరకు కూడా ఇప్పుడు చనిపోయి మరణించి ఉండొచ్చు అన్నటువంటిది తెలుస్తున్నటువంటి సందర్భం. అయితే ఇంత ఈ నగరానికి ఇంత వరదలు సంభవించి ఇంత ఆ ఇబ్బందులు పడుతుంటే అక్కడ ప్రజలు ఒక 2 సంస్థలు మాత్రం హాయిగా కాలు మీద కాలు వేసుకొని ప్రభుత్వ సంస్థలు చిటికలు వేసుకుంటూ దర్జాగా సేఫ్గా ఉన్నారని చెప్పొచ్చు అని ప్రజలు కూడా ఇప్పుడు అనుకుంటున్నారు. అయితే ఏంటి ఆ 2 సంస్థలు అంటే, ఒకటి ఎన్నికల కమిషన్, ఎన్నికల అధికారి. ఎన్నికల అధికారి విషయానికి వస్తే మొన్నటికి మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి పలు అనుమానాలను వ్యక్తం చేస్తూ కోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి. అయితే రీకౌంట్ కావాలి, రీవెరిఫికేషన్ కావాలి, ఈవీఎం అందులో సారాంశం ఏంటి, ఈవీఎంలు ఈ వీవీప్యాట్లు వాటిని రీకౌంట్ చేయాలి, రీవెరిఫికేషన్ చేయాలని ఆయన కోర్టుకు వెళ్ళారు. అయితే హైకోర్టు ఇచ్చినటువంటి ప్రకారంగా వీళ్ళు పోలింగ్ చేయటానికి నిర్ణయించారు, పోలింగ్ చేయటానికి సమాయత్తం అయ్యారు. అయినటువంటి సందర్భంలో మాక్ పోలింగ్ చేస్తామని వేరే ఈవీఎంలు తీసుకొచ్చి ఆ దాంట్లోంచి మా పోలింగ్ చేసి అందులోంచే లెక్క పెడతారు, దానిలో ఎవరెవరు ఓటేశారో స్లిప్పుల్లో ముందు రాసుకుంటారు, ఆ స్లిప్పులకి దానికి కౌంట్ చేస్తామని చెప్పారు వాళ్ళు. అది కాదు, ఒరిజినల్గా అక్కడ జరిగినటువంటి ఈవీఎంలు వీవీప్యాట్లు వాటిని రీవెరిఫికేషన్ చేయాలి, అది మేము కోరాము, అది సుప్రీంకోర్టు కూడా చెప్పింది.
మీరు అలా చేయకపోతే మాకు ఇట్లాంటిది, మాకు ఈ మాక్ పోలింగ్ మాకెందుకు అని చెప్పేసి ఆయన దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. వెళ్ళిపోయారు, సుప్రీంకోర్టుకు వెళ్ళేలాగా ఆయన ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా పలు అనుమానాలు ఉంటే దాన్ని క్లియర్ చేయటం లేదు వాళ్ళు. అయితే దీనిలో ఫార్మ్ 20 అని ఉంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్, దానికి ఏం చేయాలి, ఒక 10 రోజుల్లో ఏ పార్టీకి ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి అని దాన్ని ఒక కోయిన్సైడ్ చేసుకుంటూ వెబ్సైట్లో పెట్టాలి. అది పెట్టలేదు. ఇంకా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పుకొచ్చారు, వీవీప్యాట్లు ఈవీఎంలు సంబంధించి రీవెరిఫికేషన్ ఆ రెండు కలిపి చేయాలి, అది చేయలేదు. అలాగే వీవీప్యాట్ స్లిప్పులు 20 రోజుల్లోనే ధ్వంసం చేయించేశారు ఎలక్షన్ ఎన్నికల అధికారి మీనా గారు. 45 రోజుల వరకు కూడా వాటిని ఉంచాలి, కానీ అలా చేయలేదు. పలు అనుమానాలు దీని మీద ఉన్నాయి సర్వత్రా దేశం అంతా కూడా. అలా దేశం పక్కన పెట్టండి, మన ఆంధ్రాలో చూసుకుంటే సుమారుగా 49 లక్షల ఓట్లు తేడా ఉన్నాయి, 12.5% తేడా ఉంది. ఇంత శాతం తేడా ఎప్పుడు కూడా లేదు. 1952 నుంచి కూడా 1% వరకే తేడా ఉండేది. ఇప్పుడు ఏకంగా 12.5%. దీని మీద పలు అనుమానాలు ఉన్నాయి. వీటిని ఇప్పుడు ఈ వరదల కారణంగా ఎవరు ప్రశ్నించే విధంగా ఉండదు కాబట్టి వాళ్ళు ఆ విధంగా సేఫ్ అని అనుకొని ఇప్పుడు హాయిగా ఉన్నారు. ఇక రెండోది విద్యాశాఖ. గుడ్ల వెళ్ళారు చూడండి, ఇంజనీరింగ్ కాలేజీల్లో మహిళల పైన ఆ బాత్రూముల్లో వాష్రూముల్లో హిడెన్ కెమెరాలు పెట్టి వీడియోలు, అశ్లీల వీడియోలు తీసి అవి అమ్ముకుంటున్నారు. సుమారుగా 300 వీడియోల వరకు కూడా విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు, అలాగే కొన్ని రకాలైనటువంటి సంస్థలు, రాజకీయ పార్టీలు ఇట్లాంటివన్నీ కూడా ప్రశ్నించినా కానీ దానికి సంబంధించి విద్యాశాఖ మంత్రి ఏం చేశారు, ఆయన అక్కడికి వెళ్ళలేదు. కానీ మీడియా సమావేశంలో నారా లోకేష్ గారు అక్కడ హీడెన్ కెమెరాలు ఉన్నట్టు ఎక్కడ దాఖలాలు లేవు, ఆధారాలు లేవు, ఎవరు వీడియోలు తీయలేదు అన్నట్టుగా ఆయన, మేము దీనికి సంబంధించి అధికారులను నిర్ణయించాము, వెళ్ళారు, డిఐజీ స్థాయి అధికారులు కూడా వెళ్ళి చెక్ చేశారు, అక్కడ అటువంటి విధంగా ఏమీ జరగలేదు అన్న విధంగా చెప్పుకొచ్చారు. కాబట్టి ఈ విధంగా విద్యాశాఖ కూడా సేఫ్గా ఉందని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ ఎన్నికల అధికారి, ఎన్నికల కమిషను, విద్యాశాఖ ఈ రెండు కూడా ఈ వరద బాధితుల ప్రకారం, వరదల ప్రకారంగా చూస్తే వాళ్ళు సేఫ్గా ఉన్నారు. కానీ ఇది వరదలు అనేవి ఎంతవరకు ఉండిపోవు, కొన్నాళ్ళే. ఈ కొన్నాళ్ళ తర్వాత ఇవి సర్దుమణిగిపోతాయి, అప్పుడు మరలా వాళ్ళ మీదకి వెళ్తుంది ఆ మ్యాటర్. కానీ ఇప్పుడు మేము సేఫ్గా ఉన్నామని అనుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపై మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.